చూడండి ఫ్రెండ్స్, పూర్వం రోజుల్లో మేము చిన్నప్పుడు ఇలా ఆడుకుండేవాళ్ళు మంచాల మీద, లేకపోతే కింద నేల మీద. ఏముండేది కాదు కదా నేల, అరుగులు. తాతయ్య పేపర్ చదువుకుంటున్నాడు. అప్పట్లో పేపర్ ఉండేది కాదు. ఇక్కడ అలా పెట్టారు. ఇక్కడ చూడండి, చాటతో చెరుగుతున్నారు బియ్యం. తిరగలి. ఇప్పుడు ఈ తిరగలే లేవు, ఉన్నాయి కానీ మనం వాడట్లేదు. ఇలా తిప్పుకుండేవాళ్ళు. ఏ రోజుకి ఆ రోజు వడ్లు ఈ తిరగల్లో వేసి తిప్పేవాళ్ళు. మా నాయనమ్మ వాళ్ళు అయితే అలా తిప్పి వడ్లు మీద పొట్టు తీసి ఆ బియ్యం వండుకొని తినేవాళ్ళు దాదాపు 60 సంవత్సరాల క్రితం ఇలాగా. ఇప్పుడు ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి, ఎవరు చేయట్లేదు. కానీ ఇక్కడ అన్నీ గుర్తు తెచ్చేలాగా ఉన్నాయి శిల్పారామంలో మనకి.